Welcome to Lepakshi prime time news. నేను మీ యాంకర్ శ్యామ్. ఈ రోజు వార్తలు ఏంటో చూసేద్దాం. చిత్తూరు జిల్లాకి సంబంధించి చిత్తూరు జిల్లా ఒక మెడికల్ ఇన్స్టిట్యూట్లో ఫుడ్ పాయిజన్ అవ్వటం వల్ల సుమారుగా వంద మంది విద్యార్థుల్ని అక్కడి నుంచి అపోలో చిత్తూరు హాస్పిటల్కి తరలించడం జరిగింది. హాస్పిటల్ అంతా కూడా ఒక్క బెడ్ కూడా ఖాళీ లేకుండా ఆ హాస్పిటల్ అంతా ఆ విద్యార్థులతో నిండిపోయి ఉంది. ఈ ఘటన చోటు చేసుకున్న తర్వాత అక్కడి ప్రిన్సిపల్ కూడా దీని గురించి ఏమి ఏం స్పందించలేదు. అంటే యాజమాన్యాలు కరెక్ట్గా ఉండట్లేదు. ఈ మెడికల్ ఇన్స్టిట్యూట్ యాజమాన్యం కరెక్ట్గా లేకపోవడం వల్ల సుమారుగా వంద మంది విద్యార్థులు ఆ హాస్పిటల్ పాలవడం జరిగింది. అంతేకాకుండా కడప జిల్లాకి సంబంధించి ఒక ఇద్దరు చిన్న పిల్లలు సైకిల్ తీసుకొని బయటికి వచ్చిన సమయంలో అక్కడ ఒక కరెంటు వైర్ ఆ సైకిల్ని అంటుకోవడంతో అక్కడికక్కడే అక్కడికక్కడే ఇద్దరు చిన్న పిల్లలు కుప్ప కూలిపోయి ఒక మంట అనేది, ఒక బ్లాస్ట్ అనేది, ఒక చిన్న బ్లాస్ట్ అనేది జరిగింది. ఆ ఘటన జరిగిన తర్వాత ఒక అబ్బాయి అక్కడికక్కడే మరణించడం జరిగింది. మరొక పిల్లవాడు అక్కడే ఉండటంతో అది గమనించిన అక్కడి స్థానికులు అంతా చూసి ఒక రియాక్ట్ అయ్యి వాళ్ళు ఆ కరెంటు వైర్ని పక్కకి తీసి వాళ్ళని హాస్పిటల్కి తరలించడం జరిగింది. మరి దీనికి సంబంధించి వాళ్ళ తల్లిదండ్రులు అంటే ఆ చిన్న బాలులు, ఆ చిన్న చిన్న పిల్లలు నార్మల్గా వాళ్ళు ఇంకా ఏం చూడని ఏమి చూడని కూడా చూడలేదు. అంత చిన్న వయసులో సుమారుగా ఒక తొమ్మిది సంవత్సరాల నుంచి పది సంవత్సరాల వయసే ఉండొచ్చు వాళ్ళకి, నాలుగో తరగతి చదువుతున్నారు. మరి ఈ ఘటన చోటు చేసుకుంది. ఈ ఘటనకు సంబంధించి విద్యుత్ వ్యవస్థ దీనికి సమాధానం చెప్పనుంది. ఎందుకంటే బయటికి చిన్నపిల్లలు ఇలానే కాదు, నార్మల్ ఆడుకోవటానికి కూడా వస్తుంటారు. దీనికి సంబంధించి విద్యుత్ వ్యవస్థ అక్కడ సరిగ్గా లేకపోవడంతో ఈ రోజు కడప జిల్లాలో ఒక నిండు ప్రాణం బలైంది. దీనికి సంబంధించి విద్యుత్ వ్యవస్థ దీనికి సమాధానం చెప్పనుంది. అంతేకాకుండా అనకాపల్లి జిల్లా అచ్యుతపురంకి సంబంధించి ఒక ఫార్మా కంపెనీలో ఒక ఫార్మా కంపెనీలో రియాక్టర్ పేలడం వల్ల, రియాక్టర్ బ్లాస్ట్ అవడం వల్ల సుమారుగా సుమారుగా పదహారు మందికి తీవ్ర గాయాలైతే అక్కడ జరిగాయి. అంతేకాకుండా ఇద్దరు అక్కడికక్కడే మృతి చెందారు. ఇద్దరికైతే క్రిటికల్ కండిషన్లో ఉన్నారు. అక్కడికి చేరుకున్న ఆ అక్కడికి చేరుకున్న పోలీసులు కేసు దర్యాప్తు చేస్తున్నారు, ఎలా జరిగింది ఏంటి అనేసి. అక్కడ మూడు రియాక్టర్లు ఉంటే ఒక రియాక్టర్ పేలడం వల్ల ఇంకో ఆ రియాక్టర్ పేలిన సమయంలో కూడా ఆ రియాక్టర్ నుంచి ఇంకొక రియాక్టర్కి ఆ ఫైర్ అనేది అంటుకోలేదు. దానికి మూలంగానే అక్కడ ఇంకా ఇంతకంటే పెద్ద ఘటన ఏది జరగలేదు. ఎందుకంటే ఇది కూడా చాలా పెద్ద ఘటనే. ఎందుకంటే పదహారు మంది సుమారుగా పదహారు మందికి గాయాలయ్యాయి. దాంట్లో ఇద్దరు మృతి చెందారు, ఇద్దరైతే క్రిటికల్ కండిషన్లో ఉన్నారు. మరి దీనికి సంబంధించి అక్కడికి అక్కడికి వచ్చిన పోలీసులు కావచ్చు, ఫైర్ ఇంజన్ స్టాఫ్ కావచ్చు, ఫైర్ ఇంజన్స్ త్వరగా రావడంలో అక్కడి సిచ్యువేషన్ని హ్యాండిల్ చేయడం జరిగింది. ఆ సిచ్యువేషన్ హ్యాండిల్ చేయడంతో అక్కడ అంతా కూడా సద్దుమణిగింది, అంతా నార్మల్గా అలా కొనసాగుతుంది. ఓటుకు నోటు కేసులో మంగళగిరి మాజీ ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి సుప్రీంకోర్టులో వేసిన పిటిషన్ పిటిషన్ని రెండు పిటిషన్లని సుప్రీంకోర్టు కొట్టివేయటం జరిగింది. మీకు వ్యక్తిగత రాజకీయ కక్ష సాధింపు చర్యలు ఏమైనా ఉంటే మీరు వ్యక్తిగతంగా చూసుకోండి, కోర్టు సమయాన్ని వృధా చేయొద్దన్న విధంగా జస్టిస్ సుందరేష్ ఆయన మందలించడం జరిగింది ఆళ్ల రామకృష్ణారెడ్డిని. ఎందుకంటే గతంలో ఆయన టీడీపీకి వెళ్ళడం జరిగింది, ఆళ్ల రామకృష్ణారెడ్డి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి రావడం జరిగింది. అంటే ఒక కీలక పాత్ర అయితే ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆయన పోషించడం అయితే జరుగుతుంది. మరి ఇలాంటి వ్యక్తిగత కక్ష సాధింపులు ఏమున్నా సరే మీరు వ్యక్తిగతంగా చూసుకోండి, కోర్టు సమయాన్ని అయితే వృధా చేయొద్దన్న విధంగా సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. తాడిపత్రిలో జరిగిన ఘటనకు సంబంధించి పెద్దిరెడ్డిపై ఏదైతే దాడికి పాల్పడ్డారో దానికి సంబంధించి జేసీ ప్రభాకర్ రెడ్డి తాడిపత్రి తను ఉండటం ఇష్టం లేకపోవడం కారణం వల్లే తనపై దాడి చేశారనేసి పెద్దిరెడ్డి ప్రెస్ మీట్ లో చెప్పడం జరిగింది. ఏది జరిగినా కూడా ప్రజల ప్రజల పక్షానే ఉంటామనేసి పెద్దిరెడ్డి చెప్పడం జరిగింది. అంతేకాకుండా వైఎస్ఆర్సీపీ గెలుస్తుందని చెప్పిన వేణుస్వామిపై వస్తున్న వార్తలు ఏవైతే ఉన్నాయో టీవీ ఫైవ్ మూర్తి, జర్నలిస్ట్ మూర్తి అతన్ని బెదిరించాడు అన్న విధంగా అయితే వేణుస్వామి సోషల్ మీడియాలో షేర్ చేసుకోవడం జరిగింది. ఈ టాపిక్ కూడా ఒక ట్రెండింగ్ గా మారింది. అంటే దీనికి సంబంధించి వేణుస్వామిని నిజంగానే మూర్తి బెదిరించారా, లేదా అతను హైలైట్ అవ్వడం కోసం ఇలాంటివన్నీ పాల్పడుతున్నాడా? అంతేకాకుండా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య ఒక వార్ అనేది రన్ అవుతుంది. హరీష్ రావుని రాజీనామా చేయాలన్న విధంగా కాంగ్రెస్ నేతలు డిమాండ్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ రోజు కాంగ్రెస్ కాంగ్రెస్ ర్యాలీ జరుగుతున్న సమయంలో హరీష్ రావు ఇంటిపై నుంచి వెళ్లాల్సి ఉంది. దాన్ని రూట్ మ్యాప్ కూడా మార్చడం జరిగింది. ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి విచ్చలు విడిగా డబ్బుని దుర్వినియోగం చేశాడు అధికారంలో ఉన్నప్పుడు. తను తినాల్సిన తిన్న ఎగ్ పఫ్ఫులుగా ఖరీదే సుమారుగా మూడు కోట్ల రూపాయల వరకు అయిందనేసి వార్తలు అయితే మనమంతా చూస్తూనే వస్తున్నాం సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో. దీనికి సంబంధించి పేర్ని నాని పేర్ని నాని మాజీ ఎమ్మెల్యే దీనికి సంబంధించి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ప్రెస్ మీట్ పెట్టి ఇలాంటి ఫేక్ వార్తలు ఏవైనా సరే చేసే ముందు ఆలోచించండి, నీకు దమ్ము ధైర్యం ఉంటే దీన్ని ప్రూవ్ చేయన్న విధంగా టీడీపీ వాళ్ళకి కావచ్చు టీడీపీ వాళ్ళకి కావచ్చు చంద్రబాబు నాయుడుకి కావచ్చు ఒక సవాల్ విసరడం అయితే జరిగింది.